హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబేషములని. ఇవాళ రెసిపీ వచ్చేసి కాబోలు శనగలతోని వడలండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసారా? ట్రై చేయకుండా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ వచ్చేసి, ముందుగా అయితే నేను శనగల్ని ముందుగానే నానపెట్టుకొని వాటర్ని స్టెయిన్ చేసుకున్నాను. కొన్ని మాత్రమే తీసుకున్నాను, కొన్ని ఉడకపెట్టి తీసుకున్నాను. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకున్నాయి. వీటిని అయితే తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని కొంచెం కచ్చాపచ్చగా పట్టుకోవాలి. దీనిలోకి మనకి ఎలాంటి చట్నీ అవసరం లేకుండా కొంచెం స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇంకా మనకి చట్నీ వేరే చట్నీ అవసరం లేదు, జస్ట్ వడలులా కాల్చుకొని తింటే సరిపోతుంది. కొంచెం అల్లం వేసేసుకొని టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మొత్తం కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం చట్నీ అవసరం లేదు కాబట్టి పచ్చిమిర్చి స్పైసీ తగ్గట్టుగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను కొంచెం క్రిస్పీగా రావడం కోసం ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్ల బియ్యం పిండి యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు ఆనియన్ సన్నగా చాప్ చేసుకోవాలి. ఆనియన్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఈ యొక్క మసాలా కూడా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు పుదీనాను కూడా సన్నగా చాప్ చేసుకున్నాను. పుదీనా కొంచెం కరివేపాకు కూడా చాప్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ యొక్క పుదీనా, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు ఈ మసాలా టేస్ట్ వడనైతే చాలా టేస్ట్ని మారుస్తుంది, చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ ఇలా ఒకసారి కలిపి పెట్టుకున్నాం అనుకో, మనం పిల్లలు వచ్చినప్పుడు హడావిడి లేకుండా ఈజీగా వేయచ్చు. ఒకవేళ మీకు డీప్ ఫ్రై ఇష్టం లేదు అనుకుంటే ప్యాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం షాలో ఫ్రై చేసుకుంటాం కదా, అలా చేసుకున్నా సరిపోతుంది. వడల్లాగా ఒత్తుకొని ఇలా కొంచెం పిండి మొత్తము మనం వడపిండి ఎలా తడుపుకుంటాం కొంచెం తిక్కుగానే రావాలి, మరి అంత లూజ్గా అయితే కొంచెం నూనె ఎక్కువ పట్టుకుంటుంది. ఇలా తిక్కుగా పట్టేసుకుంటే సరిపోతుంది. మీకు బియ్యం పిండి ప్లేస్లో మీరు ఒకవేళ హెల్దీ కావాలనుకుంటే రాగి పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, జొన్న పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా తడిపేసి పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం తిక్కు ఇలా ముద్ద కన్సిస్టెంట్లో వచ్చే వరకు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వడలాగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఈ యొక్క వడలు మీకు ఎప్పుడైనా రెసిపీ తెలుసా? తెలిసింటే డెఫినెట్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ యొక్క రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉందండి. వేడి వేడిగా తింటుంటే వర్షం పడేటప్పుడు అయితే ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి, పిల్లలకైనా చాలా బాగా నచ్చుతుంది. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. పెనం మీద కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని వడల్లా ఒత్తేసుకుంటే సరిపోతుంది, చాలా క్రిస్పీగా వస్తుంది. మీకు ఒకవేళ ఇలా నచ్చితే ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన వడల్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కాల్చుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా పట్టుకోదండి. మనం బ్లాక్ చనాతోని ఇలా వడలు చేసినప్పుడు కొంచెం అవి వడలకి కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చుతుంది. ఈ యొక్క recipe. ఈ శనగలకు, తెల్ల శనగలకైతే ఇలా ఆయిల్ అయితే తక్కువగా పీల్చుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్ శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చి యూజ్ అయింది అనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే తెలియని వాళ్ళకి షేర్ చేయండి. చాలా టేస్టీగా తింటారు. కాబోలు శనగలని నువ్వు ఉడకబెట్టుకునే కాకుండా ఇలా వడలుగానైనా వేసుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా క్రిస్పీగా కాల్చుకుంటే సరిపోతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. టీ టైంలో అయితే ది బెస్ట్గా ఎంజాయ్ చేస్తామండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి డెఫినెట్గా కామెంట్ బాక్స్లో ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఇంతేనండి వాళ్ళ వీడియో. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video.